Hi hi friends, praise Lord. నేను ఇప్పుడు ఒక మంచి పాత పాట, ఓల్డ్ సాంగ్ మీకు వినిపిద్దామని నేను ఆశపడుచు వీడియో చేస్తున్నా. మొదటిగా నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అడవి వృక్షములలో జల్దవృక్షములేట్లున్నదో, పరిశుద్ధుల మధ్యలో అతి శ్రేష్ఠుడు నా ప్రభువు. పాడేదా నాదు ప్రియుని జీవకాలమెల్లా అరణ్యయాత్రలో, కృతజ్ఞతతో పాడెదను, కృతజ్ఞతతో పాడెదను. ఈ పాట 34 ఇయర్స్ బ్యాక్ పాడిన వాళ్ళమే. ఇప్పుడు ఇన్నిసార్లు మించి ఎప్పుడైనా నేను ఊరు వెళ్తే బాగుండవా, బాగుండవా అంటే బాగుండవా అని పలకరించుకునే వాళ్ళమే. ఫస్ట్ టైము చాలాసేపు మాట్లాడుకున్నాం మొన్న వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్. నా ఫ్రెండ్ నేను చాలా బాగా పాడేవాళ్ళం ఈ పాట. రక్షణ సైన్యంలో ఉన్నప్పుడు మేము, పాస్టర్ గారు వచ్చి పాడండి, పాటలు పాడండి యవనస్తులు అన్నప్పుడు ఈ పాట పాడేవాళ్ళమే. ఇప్పుడైతే ఆ పిల్ల పేరైతే సుజాత, ఓకేనా? ఒకవేళ నేను వీడియో పోస్ట్ చేసినాక చూస్తే కూడా సంతోషపడిద్ది, ఓకేనా? నిందభూషణ ఇరుకులలో నన్ను సుగంధముగా మార్చెను. నిందభూషణ ఇరుకులలో నన్ను సుగంధముగా మార్చెను. నీ కృపతో నన్ను నడిపి నూతన సంవత్సరమిచ్చితి. నీ కృపతో నన్ను నడిపి నూతన సంవత్సరమిచ్చితి.
పాడేదా నాదు ప్రియుని జీవకాలమెల్ల అరణ్యయాత్రలో కృతజ్ఞతతో పాడెదను. నా కష్ట తరంగములో దుఃఖ సాగరములో నుండగా, నా కష్ట తరంగములో దుఃఖ సాగరములో నుండగా, నీ కుడి హస్తము చాపి భయపడకని పలికితివే. నీ కుడి హస్తము చాపి భయపడకని పలికితివే. పాడేదా నాదు ప్రియుని జీవకాలమెల్ల అరణ్యయాత్రలో కృతజ్ఞతతో పాడెదను, కృతజ్ఞతతో పాడెదను. ఫ్రెండ్స్, ఈ పాటలో అయితే బాధలు ఉండయి. అప్పుడు మాకైతే ఏ బాధలు తెలియవు. పాట పాడాలంటే పాడాలి అనేటట్టు పాడేవాళ్ళమే. పెళ్ళిళ్ళు అయినాక బాధలు పడేటప్పుడు అనుభవం అయ్యి ఈ పాటల్లో మీనింగ్స్ని మేము తెలుసుకున్నాం. అంతేగాని అప్పుడైతే యవ్వనస్తులమి, పాడాలంటే పాటలు పాడేవాళ్ళం అంతే. నీ చిత్తము చేయుటకు నన్ను నీకు సమర్పించెదా, నీ చిత్తము చేయుటకు నన్ను నీకు సమర్పించెదాన్. నా పరుగును తుదముట్టించి నీ సన్నిధిలో నిలిచేదన్. నా పరుగును తుదముట్టించి నీ సన్నిధిలో నిలిచేదన్. పాడేదా నాదు ప్రియుని జీవకాలమెల్ల అరణ్యయాత్రలో కృతజ్ఞతతో పాడెదను, ఆనందభరితనై నేను నీ ప్రేమలో నేనుండగా, ఆనందభరితనై నేను నీ ప్రేమలో నుండుటకు, నీ స్వరము నాకతి మధురం, నీ ముఖము మనోహరము, నీ స్వరము నాకతి మధురం, నీ ముఖము మనోహరము. పాడేదా నాదు ప్రియుని జీవకాలమెల్ల అరణ్యయాత్రలో, కృతజ్ఞతతో పాడెదను. అడవి వృక్షములలో జల్దవృక్షములెట్లున్నదో, పరిశుద్ధుల మధ్యలో అతి శ్రేష్ఠుడు నా ప్రభువు. పాడేదా నాదు ప్రియుని జీవకాలమెల్ల అరణ్యయాత్రలో, కృతజ్ఞతతో పాడెదను, కృతజ్ఞతతో పాడెదను, కృతజ్ఞతతో పాడెదను. ఫ్రెండ్స్, ఈ పాట మీలో ఎవరికైనా తెలిసి కానీ ఉంటే నాకు కామెంట్ చేయండి. మాది చీరాల. రక్షణ సైన్యంలో తర్ఫీదు పొందిన వారిమి యవనస్తులుగా ఉన్నప్పుడు. ఇంకా తర్వాత ఇక అనేక సంఘాలకి ఇక వెళ్ళాల్సి వస్తుంది హైదరాబాద్ వచ్చినాక. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. అందరికి ప్రైజ్ లార్డ్. నీతిమంతులు సింహం వలె ఉందురు. నిజమే కదా? నీతిగా ఉండి సింహం వలె నుండుట మనకిష్టం. అవునా కాదా? ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ ప్రైజ్ లార్డ్.